వేల కోట్లు భూమికి పెట్టి ఎవరైనా ఎక్కడైనా ఒక బిజినెస్ని స్టార్ట్ చేయటం మీరు చూసారా? ఇది ఫీజిబుల్లేనా? దాన్ని ఎలా చేస్తున్నారు? ఇంకొకటండి, కాపుల ఉప్పాడలో మీకు ఎకరం 50 కోట్లు ఉందా? వెళ్ళి ఎవరన్నా ఐడెంటిఫై చేయొచ్చు. ఓకే, నెంబర్ 1, మాకు 99 సెంట్లకి భూమి ఇవ్వలేదు. మాకు గవర్నమెంట్ రేట్ ప్రకారం ఓపెన్గా చెప్పాలంటే మేము 50 లక్షలకు రిక్వెస్ట్ చేసాం ఎకరాన్ని, 50 లక్షలకు ఇస్తామని చెప్పారు. అలాగే ఆ 3.5 ఎకరాలు ఏదైతే ఉందో ఆఫీస్ ప్లేస్ బిల్డ్ చేయడానికి, where we are going to create 2000 employment, దానికోసమని దానికి ₹1 కోటి ఎకరం చొప్పున ఇస్తామని చెప్పారు. అక్కడ మరి టీసీఎస్కి 99 సెంట్స్కి ఇచ్చారు. మరి అక్కడ కన్ఫ్యూజన్ ఏంటో తెలియదు, అదొకటి బ్యాడ్ రైట్ పాయింట్ కాదు, నెంబర్ 1. నెంబర్ 2, డేటా సెంటర్కి 60 హారిజాంటల్ హైపర్ స్కేల్ డేటా సెంటర్స్కి ఇంకా 50 ఎకరాలు కూడా తక్కువే. 150, మీరు ఎక్కడ చూస్తే 150 నుంచి 200 ఎకరాలు, 100 ఎకరాలు కూడా ఇచ్చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఎంత స్పేస్లో అది కడితే దాని ఆపరేషన్ కాస్ట్ అంత తగ్గుద్ది, ఆపెక్స్. అందుకని మేము మోర్ రిక్వెస్ట్ చేసినా మాకు తగ్గించి ఇచ్చారు. ఇవన్నీ తెలియకుండా, ఎటువంటి ఫ్యాక్ట్స్ చెక్స్ చేసుకోకుండా ఇలాగా దుష్ప్రచారం చేయటం ఈ స్టేట్కి మంచిది కాదు.